నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఇరవై తొమ్మిది, ముప్పై ఐదు, ముప్పై ఆరు డివిజన్లలో సుమారు వెయ్యి మందికి పైగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కార్యాలయంలో ఆయన సమక్షంలో టీడీపీలోకి చేరారు. ఈ సందర్భంగా ఆయన అందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ కండువాలు కప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా నిరుద్యోగ యువత ఉద్యోగాలు లేక బాధలు పడుతుందని, ఎంతో మంది వ్యాపార లావాదేవీలు లేక ఇబ్బందులు పడుతున్నారని, వీరందరికీ సత్వరం మేలు జరగాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ఆయన ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాయని ఆయన పేర్కొన్నారు.
Nellore rural నియోజకవర్గం ముప్పై ఐదో డివిజన్ చాంద్ బాషా అలియాస్ పుచ్చ, అదేవిధంగా శివ వారి మిత్ర బృందం వందలాది మంది యువకులు పెద్ద ఎత్తున ఈనాడు తెలుగుదేశం పార్టీలోకి చేరటం జరిగింది. తెలుగుదేశం పార్టీలో చేరిన వందలాది మంది యువకుల్ని కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించాము. ఈ సందర్భంగా యువతకు మొత్తం కూడా చెప్పేది ఒకటే, మీరు విస్తృతంగా ప్రజల్లోకి వెళ్ళండి. ప్రజల్లోకి వెళ్ళి ఏదైతే నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేక, అదేవిధంగా జీవనోపాధి అవకాశాలు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు గత ఐదేళ్లుగా. మళ్ళీ నిరుద్యోగులకి ఉద్యోగాలు రావాలంటే, జీవనోపాధి అవకాశాలు ఉండాలంటే, వివిధ రకాల కార్పొరేషన్ల ద్వారా వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు మంజూరు కావాలంటే, లక్షలాది మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు కావాలంటే మళ్ళీ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న చర్చ ప్రజల్లో పెద్ద ఎత్తున పెట్టి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి పనిచేయాలని, ఈ కష్టకాలంలో ఇంత పెద్ద ఎత్తున వందలాది మంది ఇచ్చేసిన దానికి వారందరికీ కూడా హార్దికంగా స్వాగతం పలుకుతూ, రెండంటే రెండే నెలలు, ఈ రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. తెలుగుదేశం జనసేన అధికారంలోకి రాబోతుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఆనాడు ఈ కష్టాల్లో పనిచేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త గౌరవం కాపాడే విధంగా అండగా నిలుస్తామని తెలియజేస్తూ.